జమ్మూ కాశ్మీర్లో జరగనున్న ఎన్నికల కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమికి బీజేపీకి మధ్య స్పష్టమైన పోటీ అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం అన్నారు. ఆర్టికల్ 370ని పునరుద్ధరించాలని ఒకవైపు లక్ష్యంగా పెట్టుకుంటే దానిని అడ్డుకోవాలని బీజేపీ కృత నిశ్చయంతో ఉందని ఆయన ఉద్ఘాటించారు. బీజేపీ అభ్యర్థి షుగన్ పరిహార్కు మద్దతు ఇవ్వాలని షా ఓటర్లను కోరారు. అలా చేయడం అభివృద్ధిని ప్రోత్సహించడమే కాకుండా పరిహార్ తండ్రితో సహా అమరవీరులను కూడా గౌరవించినట్లు అవుతుందని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఈ ఎన్నికలు స్పష్టంగా రెండు శక్తుల మధ్య జరుగుతున్నాయి. ఒకవైపు నేషనల్ కాన్ఫరెన్స్ మరియు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ. ఇది బీజేపీ మరియు గాంధీ అబ్దుల్లా కుటుంబాల మధ్య పోటీ. ఇద్దరికీ స్పష్టమైన అజెండాలున్నాయని షా బహిరంగ ర్యాలీలో అన్నారు. ఒకే రాజ్యాంగం, ఒకే జెండా, ఒకే ప్రధాని అనే ప్రేమ్నాథ్ డోగ్రా సిద్ధాంతానికి బీజేపీ కట్టుబడి ఉందని హోంమంత్రి పునరుద్ఘాటించారు. జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగంగా ఉందని, ఈ హోదాను మార్చలేమని నిర్ద్వంద్వంగా పేర్కొన్నారు బీజేపీ అభ్యర్థి షుగన్ పరిహార్కు ఓటు వేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పిన అమిత్ షా, పరిహార్ గెలుపు కేవలం పురోగతిని మాత్రమే కాకుండా పరిహార్ తండ్రితో సహా తమ ప్రాణాలను త్యాగం చేసిన వారికి నివాళి అని కూడా ఆయన అన్నారు. అభివృద్ధి, పురోగతి సైద్ధాంతిక పోరాటాన్ని హైలైట్ చేస్తూ కొన్ని వర్గాలు ఆర్టికల్ 370ని తిరిగి తీసుకురావాలని కోరుకుంటుండగా బీజేపీ దానికి వ్యతిరేకంగా గట్టిగా నిలుస్తోందని షా నొక్కి చెప్పారు. జగన్ పరిహార్కు మద్దతు ఇవ్వడం వల్ల జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి కొనసాగుతుందని ఆయన అన్నారు. భారత్లో విడదీయరాని భాగమైన జమ్మూ కాశ్మీర్ హోదాపై చర్చలు జరగవని షా తన ప్రసంగంలో స్పష్టం చేశారు. ఈ వాస్తవాన్ని ఏ శక్తి తిప్పికొట్టలేదని పునరుద్ఘాటించారు. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల నేపథ్యంలో ఆర్టికల్ 370 ప్రధాన చర్చగా ఉంది. ఎవరు ఎన్నికల ప్రసంగం చేసినా ఖచ్చితంగా ఆర్టికల్ 370 రద్దు యొక్క ప్రాముఖ్యత గురించి వివరిస్తుండగా ఇంకొందరు అది ఎందుకు ఉండాలనే దానిపై తమ వాదనను వినిపిస్తున్నారు. ఈ ఎన్నికలు జమ్మూ కాశ్మీర్ భవిష్యత్తు కోసం రెండు విభిన్న దృక్పథాల మధ్య జరుగుతున్నవని అభిప్రాయం ఉంది. జాతీయ ఐక్యతతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం భారతదేశం అంతటా ప్రాంతీయ ఎన్నికలలో బీజేపీ యొక్క విస్తృత వ్యూహాన్ని ప్రతిబింబిస్తోంది. అమిత్ షా ప్రసంగం ఈ ఇతివృత్తాలను పొందుపరిచింది. వీటి కోసం తమ జీవితాలను అర్పించిన వారికి నివాళులు అర్పిస్తూ ప్రగతిని ఎన్నుకోవాలని ఓటర్లను కోరారు.